సో మొత్తంగా సేవలన్నీ నిలిపివేస్తామంటూ సచివాలయ ఉద్యోగుల తీర్మానం. సమస్యలు పరిష్కరించుకుంటే సేవలు మొత్తం నిలిపివేస్తాం. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల జేఏసీ రాష్ట్ర చైర్మన్ మధుబాబు అయితే తేల్చి చెప్పారన్నమాట. సమస్యలు పరిష్కరించకపోతే సేవలు నిలిపివేస్తామని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల జేఏసీ రాష్ట్ర చైర్మన్ మధుబాబు హెచ్చరించారు. విజయనగరంలోని క్షత్రియ కళ్యాణ మండపంలో జరిగిన సమావేశంలో సచివాలయ ఉద్యోగులు ఉత్తరాంధ్ర జిల్లా సమావేశంలో ఆయన మాట్లాడారన్నమాట. 6 ఏళ్లుగా సేవలందిస్తున్న గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులను మానసికంగా, ఆర్థికంగా ఇబ్బందులకు గురి చేయడం ప్రభుత్వానికి తగదన్నారు. గతంలో వాలంటీర్లు చేసిన పనులను సచివాలయ ఉద్యోగులతో చేయిస్తున్నారని, డోర్ టు డోర్ సర్వీస్ చేయకుంటే చర్యలు తీసుకుంటామంటూ బెదిరింపులు పాల్పడుతున్నారని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. మహిళా ఉద్యోగులను సమయపాలన లేకుండా విధులు నిర్వహించాలని ఒత్తిడి చేస్తున్నారన్నారు. సమస్యల పరిష్కారం కోరుతూ పక్షం రోజుల కంటే ప్రభుత్వాన్ని అంటే కిందటే ప్రభుత్వానికి నివేదించామన్నారు. నెలాఖరులోగా జేఏసీ ప్రతినిధులతో చర్చించి సమస్యల పరిష్కారానికి చొరవ చూపకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 1,25,000 మంది వార్డు గ్రామ సచివాలయ ఉద్యోగులు అక్టోబర్ 1న చేపట్టాల్సిన పెన్షన్ల పంపిణీ బహిష్కరిస్తున్నట్టయితే చెప్పారన్నమాట. సో ఏది ఏమైనా అక్టోబర్ 1 అనేది డెడ్ లైన్ అయితే పెట్టడం అయితే జరిగింది సచివాలయ ఉద్యోగులు ప్రభుత్వానికి సంబంధించి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.